హైదరాబాద్లో యాభై ఏళ్ల క్రితం, అరవై ఏళ్ల క్రితం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న లంబాడ ప్రజలు పొట్ట చేత పట్టుకొని ఎక్కడో ఆనాడు అడవులలో, గుట్టలలో పురిగి పూసి ఉన్నప్పటికీ కూడా రిస్క్ తీసుకొని మన గుడిసెలేసుకొని హైదరాబాద్లో జీవిస్తున్నాం మనం. ఈ లంబాడా తండల మీద ఈ మధ్య కాలంలో ప్రభుత్వం కన్నేసి మన లంబాడ గుడిసెల్ని పీకేయడమే కాకుండా గుడిసెల్ని పీకేసి మన కళ్ళల్లో మట్టి కొడుతున్న అనేక ఉదంతాలు హైదరాబాద్ చూస్తా ఉన్నాం. నేనే స్వయంగా నేనే స్వయంగా నేను మా మిత్రుడు ఆనాడు రాములు నాయక్ గారు ఇద్దరం కలిసి ఒక తండా గుడిసెలు పీకేస్తున్నప్పుడు, అరే బిడ్డ, మా రక్తం కళ్ళ చూసినాకనే మీరు గుడిసెలు పీకేయాలి తప్ప గుడిసెలు పీకితే ఖబర్దారని చెప్పి గుడిసెల్ని కాపాడుకున్నటువంటి వ్యక్తులు నేను ఒకరున్నా. మొన్నటికి మొన్న హైటెక్ సిటీ దగ్గర, అది శేర్లింగంపల్లి నియోజకవర్గంలో నలభై ఏళ్ల క్రితం గుడిసెలు వేసుకొని అక్కడ కరెంటు కనెక్షన్లు ఇచ్చుకొని, నల్లా కనెక్షన్లు ఇచ్చుకొని ఓటర్లు నమోదు లిస్టులలో మన పేర్లు వచ్చినప్పటికి కూడా పెద్దల్లో కన్నుబడి ప్రభుత్వ అండదండలతో ఆ గుడిసెలను నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తే వేలాది మంది చిన్నారులు, ముసలుళ్ళు ఆ చలిని లెక్క చేయకుండా ఆ గుడిసెలు కాపాడుకున్న దాంట్లో వాళ్ళు పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని కూడా నేను పోయి మద్దతు ఇచ్చడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే గుర్రంపోడు, ఆదిలాబాదు, వరంగల్లు, ఖమ్మం జిల్లాలలో గిరిజనులు ఎప్పుడు కూడా ఒకరిని మోసం చేస్తుంది కాదు. పొట్టకూటి కోసం మాత్రమే బతుకుతారు తప్ప పెద్ద బంగ్లాలు కట్టుకోవాలని, కోటీశ్వరులు కావాలని చెప్పి ఎవరు చూడరు. లేకపోవచ్చు, రామ్దాస్ నాయక్ తండల సమస్య లేకపోవచ్చు, కానీ మనలాంటి బిడ్డలే ఇవాళ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హైదరాబాద్ వేసుకుని మీ గుడిసె అప్లికేషన్లో ఇవాళ ఆదిలాబాద్, ఇవాళ గుర్రంపోడు అనేక దిక్కుల ఆ పని చేస్తున్నారు. అంటే ఒక మాట చెప్పాలంటే తెలంగాణ వస్తే గిరిజన బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పిన కేసీఆర్ వెలుగు నింపుడు దేవుడికి కానీ ఉన్న భూములు గుంజుకొని గిరిజనుల కళ్ళలో మట్టి కొట్టిన దుర్మార్గ పార్టీ టీఆర్ఎస్ పార్టీ. అవునా కాదా మీరు ఆలోచన చేస్తారు. ఇవాళ వస్తుండొచ్చు. నేనంటున్నా, తెలంగాణ వచ్చే నాటికి ఆరు శాతం మన రిజర్వేషన్ ఉండే. కేసీఆర్ వందల సభలు చెప్పిండు, తెలంగాణ వస్తే మొట్టమొదటిగా బాగుపడే కులం ఏదైనా ఉందంటే అది గిరిజనులే అని చెప్పి చెప్పిండు. ఆరు శాతం కూడా రిజర్వేషన్ తొమ్మిది శాతం అని చెప్పిండు. ఇవాళ ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎనిమిదిన్నర సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా ఈనాటికి మొన్నటి వరకు ఎక్కడ కూడా రిజర్వేషన్లు పెంచలేదు, తొమ్మిది శాతం ఇయ్యలే. మేము అనేక సార్లు చెప్పినాం, దీనికి ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వల్ల అండదండలు అక్కర్లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీల కోసం, ఎస్టీల కోసం వాళ్ళ జనాభా ప్రాతిపదిక పైన ఆటోమేటిక్ గా రిజర్వేషన్ అని చెప్పి చెప్పినప్పటికి కూడా తొమ్మిది సంవత్సరాలు దాదాపుగా తాత్సారం చేసి మనకు రావాల్సిన ఉద్యోగాలు రాకుండా చేసిండు, మనకు రావాల్సినటువంటి విద్యా అవకాశాలు రాకుండా చేసిండు, మన కళ్ళలో మట్టి కొట్టిండు. మునుగోడులో మన ఎన్నికలు వస్తే ముప్పై మూడు తండాలు ఉన్నాయి మునుగోడులో. వీళ్ళ ఓట్లు రావాలంటే ఏదో ఒక అబద్ధం ఆడాలని చెప్పి ఇవాళ తొమ్మిదేళ్లుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఆ గిరిజనుల రిజర్వేషన్లు మొన్ననే ఇచ్చిండు, మీకు తెలుసు ప్రజలని చెప్పని చేస్తుంది.